అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఎలాగంటే, ఎదరోళ్ళు ఏదో ఇంకొకళ్ళ గురించి చెడుగానో లేకపోతే మంచిగానో మాట్లాడుతున్నారనుకోండి, అప్పుడు వినేవాళ్ళు ఏం చెప్పాలంటే, ఒకవేళ చెడుగా మాట్లాడుంటే గనక, అమ్మ తప్పది, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పాలి కదండి. లేదు అంటే గనక నాకెందుకండి అనేసి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఏదో సినిమా స్టోరీ విన్నట్టు అవతల వాళ్ళు గొడవలు అన్నీ వింటాం. మళ్ళీ విన్న తర్వాతే వీళ్ళు ఇంకొకళ్ళకి చెప్తారు. దానివల్ల ఏమీ కలిసి వచ్చేది ఉండదు. అవతల వాళ్ళకి చెప్పటానికి అవకాశం కూడా వీళ్ళే ఇస్తారు. ఎందుకంటే ఏదో ఒకటి కదుపుతారు. కదిపి కొంతమంది ఉన్నారండి, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కదుపుతారు ఏదో ఒకటి. ఏమండి అంటే వాళ్ళు మాట్లాడుతున్నారా, లేకపోతే వీళ్ళు మాట్లాడుతున్నారా, వీళ్ళు వస్తున్నారా, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారా, ఇలాగ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు మనుషులకి గొడవ వచ్చింది, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవట్లేదు. మధ్యలో వెళ్ళేవాళ్ళు దగ్గర వాళ్ళు అనుకోండి, రేపొద్దున్న ఎప్పుడైనా కలుసుకోవాలి వాళ్ళు. ఈ మధ్యలో మాటలు అప్పుడు బయటకు వస్తాయి, నీ గురించి అప్పుడు ఆవిడ అలా చెప్పింది, ఈవిడ ఇలా చెప్పింది అన్న మాటలు బయటకు వస్తాయి. అవి రాకుండా ఉండాలంటే అటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది కదా. అదొకటి. ఇంకొకటి ఏం చేస్తారంటే, వాళ్ళు ఏం అడగకపోయినా సరే, ఏమండి వెళ్ళారా మొన్న వాళ్ళ ఇంటికి మీరు, వీళ్ళ ఇంటికి వెళ్ళారా మీరు, ఇలా అడుగుతూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోరని తెలిసినప్పుడు ఎందుకు అడగాలి అంటే అది రెచ్చగొట్టడమే కదండి. వాళ్ళ గొడవ వీళ్ళ దగ్గర తేకూడదు. వీళ్ళకి వాళ్ళకి పడినప్పుడు మనం రెండిళ్ళకి వెళ్ళొచ్చు, తప్పు లేదు. స్నేహాన్ని చెడగొట్టుకోకూడదు. ఇటు ఇక్కడికే వెళ్ళొచ్చు, అక్కడికే వెళ్ళొచ్చు. కానీ ఎంతవరకు అక్కడ లిమిట్ అక్కడ పాటించుకోవాలి, ఇక్కడ లిమిట్ ఇక్కడ పాటించుకోవాలి. మళ్ళీ ఇలాగంట కదండి, ఇలా జరిగిందంట కదండి అని అక్కడ అంటాం, అక్కడ జరిగిందంట కదండి అని ఇక్కడ అంటాం. వీళ్ళ కుదురుగా ఉన్న వాళ్ళని కూడా గొడవలు పెంచుతా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉన్నారండి అలాంటి వాళ్ళు. పని పాటు ఉండదో, లేకపోతే కాలక్షేపం అవ్వకో, ఏదో ఒక ఇష్యూ కావాలనో. నిజంగా వాళ్ళ ఇంట్లో బోల్డ్ ప్రాబ్లమ్స్ అండి చెప్పాలంటే, కానీ అవన్నీ బయట పెట్టుకోరు. ఎదరోళ్ళది ఏదో ఒకటి పుల్ల పెట్టాలని చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి నేను అంటున్నానండి. ఎందుకంటే నగ్న సత్యాలు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి కదా.